దాదాపు 40 ఏళ్ల తర్వాత అక్కడ లోక్సభ స్థానాన్ని దక్కించుకున్న కాంగ్రెస్. లోక్సభ కాంగ్రెస్ పార్టీ యూపీ ఉత్తరప్రదేశ్లో అలహాబాద్లో లోక్సభ స్థానాన్ని సుమారు 40 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు గెలిచింది. ఈసారి లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నుంచి నిరంజన్ త్రిపాఠి, కాంగ్రెస్ నుంచి ఉజ్వల రమణ్ పోటీ చేశారు. ఈ క్రమంలో ఉజ్వల బీజేపీ అభ్యర్థిపై సుమారు 58,000 పైచిలుకు మెజారిటీతో విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఉజ్వల సమాజ్వాదీ పార్టీ సీనియర్ నేత రేవతి రమణ్ సింగ్ కుమారుడు. ఉజ్వల్ గతంలో ఎస్పీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ములాయం సింగ్ యాదవ్ మంత్రివర్గంలో పనిచేశారు. అయితే కొన్ని రోజుల క్రితం ఎస్పీని వీడి కాంగ్రెస్లో చేరారు. టీమిండియా కూటమి ఇండియా కూటమి పొత్తులో భాగంగా అలహాబాద్ నుంచి కాంగ్రెస్ పోటీగా అభ్యర్థి చేశారు. అలహాబాద్ నుంచి కాంగ్రెస్ చివరిసారి 1984లో గెలిచింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ నుంచి బాలీవుడ్ బిగ్ బీ అమితాబ్ బచ్చన్ గారు పోటీ చేశారు. కానీ 3 ఏళ్ల తర్వాత ఆయన రాజీనామా చేయడంతో ఉప ఎన్నిక జరిగింది. నాటి నుంచి నేటి 2024 వరకు కాంగ్రెస్ గెలిచి అలహాబాద్లో అందని ద్రాక్షగానే ఉంది.